Hi, welcome to Sukanya family vlogs. ఈరోజైతే మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో చూపిస్తాను. అదేంటంటే ఎండు కొబ్బరిని ఏ విధంగా స్టోర్ చేసి మేము ఎలా అమ్ముతాం అనేది అయితే ఈ వీడియో మొత్తంలో చూపిస్తానన్నమాట మీకు. ముందుగా తుమ్కూరు సైడ్ ఏంటంటే కర్ణాటకలో ఎక్కువగా పచ్చి కొబ్బరిని ఎవ్వరూ అమ్మరు, ఇలా ఎండు కొబ్బరిని అమ్ముతారనమాట. అది కూడా దాన్ని ఎలా స్టోర్ చేస్తారంటే ఇలా సింపుల్గా ఒక షెడ్ వేసుకొని అలా దెబ్బలన్నింటినీ కట్టి, ఆ దెబ్బలు వచ్చేసి వక్కమానులు ఉంటాయి కదా, వక్కమానులువి మానులు పడిపోయినప్పుడు ఆ దెబ్బలు తీసుకొచ్చి ఇలా షెడ్లకి కడతారనమాట. మేమైతే త్రీ బ్యాచెస్గా డివైడ్ చేసి వేసుకున్నాము. ఒక్కొక్క బ్యాచ్లో కూడా ఒక ఎనిమిది వేల నుంచి పదివేల కొబ్బరికాయల వరకు పడతాయన్నమాట. ఇలా కొబ్బరికాయలన్నింటినీ కూడా ఒక సంవత్సరం దగ్గర దగ్గర ఒక సంవత్సరం వరకు స్టోర్ చేస్తాము. సంవత్సరం అయిన తర్వాత ఇక కొబ్బరికాయ వచ్చిందా లేదా అని చూస్తామన్నమాట. చూసైతే ఇలా కొబ్బరికాయలు వలిసే వాళ్ళకైతే చెప్తాము, వాళ్ళు కూడా ఒకసారి వచ్చి చూసిపోతారనమాట. సరే వచ్చింది అని చూసి వాళ్ళు
ఇక చూస్తున్నారు కదా, కొబ్బరికాయలను అయితే ఒలిచేదానికి స్టార్ట్ చేసుకున్నారనమాట. వీళ్ళకి కొబ్బరికాయలు ఒలిచేదానికి ఏ విధంగా డబ్బులు ఇస్తారంటే వీళ్ళు ఎన్ని కాయలు వలుస్తారు అనే దానిపైన అయితే వీళ్ళకి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. వెయ్యి కొబ్బరికాయలని వలిస్తే ఫైవ్ హండ్రెడ్ లేదా సిక్స్ హండ్రెడ్ ఇస్తామన్నమాట. అది ఎలా తెలుస్తుంది అంటే వీళ్ళు కొబ్బరికాయలు అన్నీ వలిచేసిన తర్వాత లాస్ట్లో వాళ్ళే కౌంటింగ్ చేస్తారు. ఇంకా ఆ రోజైతే కొబ్బరికాయలు వలిసేకి సెవెన్ మెంబర్స్ వచ్చినారు. వాళ్ళకి కొబ్బరికాయలు అన్నింటినీ దగ్గరకు తీసుకొని వేయడానికి ముగ్గురు హెల్పర్స్ అయితే వచ్చినారనమాట. మొత్తం టెన్ మెంబర్స్, పది మంది అయితే ఆ రోజు పనికి వచ్చినారు. మీకు ఇందాకే చెప్పాను కదా, వాళ్ళు ఒలిచినటువంటి కొబ్బరికాయలని వాళ్ళే కౌంట్ చేసి మనకి చెప్తారనమాట ఎన్ని అయినాయి ఏంటి అని. అప్పుడు వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎన్ని వలిచినారు అనేదంతా రాసుకొని వాళ్ళకైతే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇలా రెండు రెండు జోడీ లెక్కలో కొబ్బరికాయల్ని కౌంట్ చేసుకుంటే కౌంటింగ్ కూడా ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి వీళ్ళు ఇలా చేస్తూ అంటారనమాట. ఇక ఇంటెనుకున్నటువంటి కొబ్బరికాయలన్నింటినీ కూడా తెచ్చి ఇక్కడ ముందర అయితే వేస్తాను ఇంటి ముందర. మేమైతే చేను దగ్గర ఉంటాము, తోటల్లో. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుంటుందో. ఇలాంటి పచ్చటి వాతావరణాల్లో పచ్చని పొలాల మధ్యలో ఉండటమే ఒక హ్యాపీనెస్ అనమాట. ఇక అదంతా అయిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఇక కొబ్బరి కొట్టడం అయితే జరుగుతుంది. కొబ్బరి కొట్టడం కూడా ఫోర్ మెంబర్స్ అయితే వస్తున్నారనమాట.
ఇప్పుడైతే ఒక్కరే ఉన్నారు. ఫస్ట్ వాళ్ళు వచ్చారు, తర్వాత ఇంకా త్రీ మెంబర్స్ లేడీస్ వచ్చినారు. అందరూ కలిసి కొబ్బరి కొడతా అన్నారనమాట. కొబ్బరి కొట్టేటప్పుడు కొన్ని చెడిపోయినటువంటి కొబ్బరికాయలు కూడా వస్తాయి, కొన్ని పీసెస్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నింటినీ కూడా సపరేట్గా డివైడ్ చేసి వేసుకుంటూ ఉంటారు. కొబ్బరి చిప్పు ఒకవైపు, కొబ్బరి ఉండలు ఒకవైపు, ఇలా అన్నింటినీ ఒక్కొక్క వైపు వేసి పెడతారన్నమాట. ఈ కొబ్బరి చిప్పులు కూడా చాలా రేట్ అయితే ఉన్నాయి. మీకు అది కూడా చెప్తాను, కొబ్బరి చిప్పులు ఎంత తీసుకున్నారు ఏంటి అనేదంతా కూడా. కొబ్బరి అంతా కొట్టిన తర్వాత కొబ్బరి ఉండలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి ఉండలన్నింటినీ కూడా లోపలికి తీసుకొచ్చి అయితే మా వారు వేశారనమాట. వాటిని అన్నిటినీ కూడా ఏం చేయాలంటే, మనం ఎక్కడైతే అమ్ముతామో వాళ్ళ దగ్గర సంచులు ఇప్పించుకొచ్చుకొని వాటికైతే ఇవన్నింటినీ కూడా నించాలన్నమాట. చూసానారా, ఇందాక పొద్దున్న నుంచి కొట్టినటువంటి కొబ్బరిని అంతా కూడా మధ్యాహ్నం వరకు అయితే ఇంత అయింది. దాన్ని అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చి వేసి కొన్ని అయితే సంచుల్లో కూడా నింపారనమాట. ఇలా నింపేసి వీటిని ఏం చేస్తారంటే, ఇలా చెంచులోకి నింపిన వాటిని అంతా కూడా మేమే వెయిట్ అంతా చెక్ చేసి పంపించాల. ఇక మొత్తం అంతా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా చెడిపోయినటువంటి కొబ్బరి ఉంటుంది కదా, అదైతే ఇలా చిప్పులకి అన్నిటికీ అతుక్కొని ఉంటుంది. సో దాన్ని ఈ విధంగా అయితే తీసి సపరేట్ చేయాలన్నమాట. మనం ఈ కొబ్బరి మార్కెట్కి తీసుకొని వెళ్ళినప్పుడు ఫస్ట్ మార్కెట్లో డబ్బులు ఇచ్చేదే ఈ చెడిపోయినటువంటి కొబ్బరికి. అంత వాల్యూ ఉంది. ప్రతి ఒక్కటి కూడా మనం దేన్ని వేస్ట్ అనుకుంటామో అది ఏది వేస్ట్ కాదండి, ప్రతి ఒక్కటి కూడా చాలా ఉపయోగపడుతుంది.
ఇది డే టూ అనమాట. కొబ్బరిని అంతా కూడా కొట్టడం జరిగిన తర్వాత మనమైతే ఈ చిప్పునన్నింటినీ కూడా ఒక సైడ్లో ఇలా స్టోర్ చేసి పెట్టింటాము. దీన్ని కూడా తీసుకోవడానికి చిప్పుని వ్యాపారస్తులు అయితే వస్తారనమాట. ఈ చిప్పు మేము ఎలా అమ్మాము ఏంటి అంటే, వెయ్యి చిప్పులకి మేము అమ్మినప్పుడు మూడు వేల రూపాయలు చొప్పున పోయిందనమాట. అంటే ఒక చిప్పు వాల్యూ మూడు రూపాయలు. చూడండి, అసలు ఏది కూడా వేస్ట్ అనేది జరగదనమాట. ప్రతి ఒక్క దానికి వాల్యూ అనేది ఉంది. అలానే వీటినైతే మా ప్రాంతంలో కొబ్బరి మట్టలు అని పిలుస్తాము. ఇక వీటిని కూడా అమ్మేయడం అయితే జరిగింది. మేమైతే కొన్ని ఇంటికి పెట్టుకుంటాం అనమాట. ఇక అన్నీ పెట్టుకోవడం అయితే జరగదు కదా. చూస్తాను కదా, ఇట్లా లాటేసుకొని ఇంటి దగ్గర ఉంటే ఏమన్నా పాములు అవి ఇవి వస్తూ ఉంటాయి కాబట్టి మేమైతే ఎక్కువ పెట్టుకోము, ఇలా అమ్మేస్తాము. వీటిని కూడా వెయ్యి మట్టలకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇవైతే కొంచెం తక్కువ రేటుకే తీసుకుంటారు.
ఇదనమాట. ఇంకా ఒకేసారి ఇద్దరు వ్యాపారస్తులు అయితే రావడం జరిగింది. కానీ ఫస్ట్ ఎవరైతే వచ్చారో వాళ్ళే వ్యాపారం చేసుకొని ఈ మట్టలన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ తప్పకుండా మరిన్ని వీడియోస్ అయితే తీ తీస్తాను. ఇక ఇదంతా అయిన తర్వాత ఇక మధ్యాహ్నం ఆ టైంలో అయితే ఇప్పుడు ఏదైతే మనం కొబ్బరి కొట్టామో ఆ కొబ్బరి ఇవన్నిటిని కూడా ఇలా మూటలు కట్టేసి వెయిట్ అంతా చెక్ చేసి ఇలా మూటలు కట్టేసి పెట్టడం అయితే జరిగింది. వీటినైతే ఇంకా మార్కెట్లోకి తీసుకొని వెళ్ళాలి. మార్కెట్కి తీసుకొని వెళ్ళడానికి టెంపోని కూడా పిలిచినాము. ఇక టెంపో కూడా వచ్చింది. ఇక అందరూ కూడా లోపల ఉన్నటువంటి మూటలన్నింటినీ కూడా తీసుకొని వచ్చి ఈ టెంపోకి అయితే వేయడం జరిగింది. దగ్గర దగ్గర ఈ మూటలన్నీ కూడా ముప్పై ఉన్నాయి మూటలు అన్నీ కూడా టెంపోకి కరెక్ట్గానే సరిపోయాయి. ఇదే అండి వీడియో. ప్లీజ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి, సరేనా? బాయ్.